మంది ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల తాలూకా భవిష్యత్తుని పనంగా పెట్టేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు బలమైనటువంటి అభ్యర్థులకు ఇవ్వాలి రేపు మళ్ళీ రాష్ట్రంలో రెండోసారి అధికారంలోకి రావాలి మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజానికానికి సంక్షేమాన్ని అభివృద్ధిని అందించాలనేటువంటిది ఒకే ఒక ధ్యేయం ఇందులో పది మందో ఇరవై మందో యాభై మందో బాధపడతారని చెప్పి దానికోసం నిర్ణయం మార్చుకునేటువంటి ఆ అభిప్రాయం కానీ అటువంటి ఆలోచన కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు ఒకవేళ సీట్లు ఇవ్వలేము ఒకవేళ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కానీ లేకపోతే అభ్యర్థులకు కానీ ఎవరైతే ఇన్ఛార్జీలు కానీ సీట్లు ఇవ్వలేము అని అంటే అందరం కూడా జెండాలు పట్టుకొని తిరుగుతాం తప్ప మరొకటి ఆ ఎజెండా కానీ మరో ఉద్దేశం కానీ ఎవరికి లేదనేటువంటిది మరొకసారి తెలియజేస్తాను ఎంత మంది మధ్యలో నేను మాట్లాడేనామా రాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఎప్పుడు స్థానం వాళ్ళు ఇచ్చి పెట్టాలి कुमि पेर पहिरियों असांखे कुंब భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్ని స్థాయిలో నిచోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు పరిధిలు కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి ఉంది చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు సర్దుకుపోయేటువంటి విధంగా అవసరమైనప్పుడు అందరం టచ్ కూర్చొని నిర్ణయాలు తీసుకుందాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరెప్పుడు కూడా మీ గుండెలో నీళ్ళు నా గుండెల్లో మీరు